ఆఫ్ఘనిస్థాన్లో మహిళా విద్యపై తాలిబన్ ప్రభుత్వం పిడుగులాంటి వార్తను వినిపించింది. అక్కడ మహిళలు పాఠశాలలకు వెళ్లడంపై శాశ్వత నిషేధం విధిస్తున్నట్లు తాలిబన్ల విద్యాశాఖ మంత్రి అధికారికంగా ప్రకటించారు. 2021లో అధికారం చేపట్టినప్పటి నుండి మహిళల హక్కులను కాలరాస్తూ వస్తున్న తాలిబన్లు ఇప్పుడు విద్యార్థినులను విద్యా వ్యవస్థకు పూర్తిగా దూరం చేస్తూ ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. గత కొన్నేళ్లుగా అంచెలంచెలుగా ఆంక్షలు విధిస్తూ వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు సెకండరీ, ఉన్నత విద్యను పూర్తిగా అడ్డుకుంది. ఇప్పటికే సుమారు 22 లక్షల మందికి పైగా బాలికలు పాఠశాలలకు వెళ్లలేక ఇళ్లకే పరిమితం కాగా తాజా ప్రకటన వారి ఆశలపై నీళ్లు చల్లింది. ప్రాథమిక విద్య మినహా మిగిలిన అన్ని స్థాయిల్లో చదువును ఆపేయాలని ఆదేశించడంతో దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్ణయంతో ప్రపంచంలోనే మహిళా విద్యను నిషేధించిన ఏకైక దేశంగా ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. ఒకప్పుడు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని కలలు కన్న లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు అంధకారంలో పడింది. అంతర్జాతీయ సమాజం ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నప్పటికీ తాలిబన్ ప్రభుత్వం మాత్రం తన మొండి వైఖరిని వీడటం లేదు. మహిళలను విజ్ఞానానికి దూరం చేయడం వల్ల దేశ ఆర్థిక, సామాజిక పురోగతి కుంటుపడుతుందని మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చదువుకునే హక్కును కోల్పోవడం వల్ల మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని, ఇది ఆఫ్ఘాన్ మహిళల ఉనికికే ప్రమాదకరమని ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో మహిళా విద్యపై తాలిబన్ ప్రభుత్వం విధించిన శాశ్వత నిషేధాన్ని ఐక్యరాజ్యసమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఈ నిర్ణయం ప్రాథమిక మానవ హక్కుల ఉల్లంఘన అని దీనిని లింగ వివక్షగా పరిగణించాలని అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చింది. లక్షలాది మంది బాలికలను విద్యా వ్యవస్థకు దూరం చేయడం వల్ల ఒక తరం మొత్తం అజ్ఞానంలో ఉండిపోతుందని, ఇది ఆ దేశ ఉనికికే ప్రమాదకరమని ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆందోళన వ్యక్తం చేశారు. యునెస్కో, యునిసెఫ్ వంటి సంస్థలు ఈ చర్యను వినాశకరమైనదిగా అభివర్ణించాయి. మహిళలు చదువుకోకపోవడం వల్ల భవిష్యత్తులో దేశానికి అవసరమైన వైద్యులు, ఉపాధ్యాయులు, ఇతర నిపుణుల కొరత ఏర్పడుతుందని, ఇది దేశ ఆర్థిక స్థితిని మరింత దిగజారుస్తుందని హెచ్చరించాయి. ఇప్పటికే ప్రాథమిక విద్య మినహా మిగిలిన అన్ని స్థాయిల్లో ఆంక్షలు విధించడంతో సుమారు 22 లక్షల మందికి పైగా విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడిందని ఐక్యరాజ్య సమితి తన నివేదికల్లో పేర్కొంది. తాలిబన్ ప్రభుత్వం అంతర్జాతీయ గుర్తింపు పొందాలంటే మహిళల విద్యా హక్కులను పునరుద్ధరించడం తప్పనిసరి అని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి స్పష్టం చేసింది. ఈ క్రమంలో ప్రత్యామ్నాయ మార్గాలైన రేడియో పాఠాలు, ఆన్లైన్ విద్య ద్వారా ఆఫ్ఘన్ బాలికలకు జ్ఞానాన్ని అందించేందుకు ఐక్యరాజ్య సమితి కృషి చేస్తుంది. కేవలం పాఠశాలలను మూసివేయడమే కాకుండా స్వచ్ఛంద సంస్థల్లో మహిళలు పనిచేయకుండా అడ్డుకోవడం మానవతా సహాయ కార్యక్రమాలపై కూడా తీవ్ర ప్రభావం చూపుతోందని UN తీవ్రంగా నిరసిస్తుంది.